హర హర మహాదేవ్. చూడండి ఇక
నూట నలభై నాలుగు కోట్ల జనాభాలో ఒక ఆల్రెడీ యాభై కోట్ల మంది ఈ ప్రయాగరాజ్కి వచ్చి దర్శించుకొని ఆ గంగా యమున సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి
జనాలు అయితే చూడండి, అవతల సైడ్ అయితే ఘోరంగా ఉర్రు. అవతల సైడ్ సంగం ఘాట్.
ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, ఎన్ని జన్మలెత్తినా.
పుణ్యస్నానం అయితే చేసుకొని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూడండి మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. So hey hi hello guys, welcome back to my YouTube channel.
What?
ఇప్పుడైతే కరెక్ట్ ప్రయాగరాజ్లో ఉన్నాం. ఇప్పటి నుంచి బై వాక్ వెళ్తాం, అంతా చూపిస్తా. ఏదైతే కొత్త బ్లాగ్ ట్రావెల్ బ్లాగ్ అయితే ఎండ్ చేసినా కదా, అలా అయితే ఫుల్ ఫన్నీ ఉంటుంది. అది ఎట్లుందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. వాకింగ్ వ్యూలో కలుసుకుందాం మళ్ళీ. బై పారా తుఫాన్.
See you again.
So ఇదైతే వచ్చేసి పార్కింగ్ ప్లేస్. వీళ్ళు గంట సేపు అవుతుంది ఇక్కడ దిగి, ఇంకా చదువుతూనే ఉర్రు. నడు నడురు ఇక, మీరు పోతే మేము వెనకమంటే వస్తాం.
తెలంగాణ నుండి వచ్చిన హాయ్ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్, ఇక్కడ హిందీ రాక మేము చెప్పలేక మా మాట అలా అర్థం కాలేక తర్జన భర్జన పడుతున్నారు తెలంగాణ వాసులు.
వాళ్ళు మాట్లాడేది హిందీ కాదు తెలుసా నీకు?
ఆ, భోజ్పురి భోజ్పురి మాట.
హిందీ కాదు వాళ్ళు మాట్లాడేది, ఏదో ఏదో మాట్లాడుతారు, హిందీ కాదు. హిందీ అర్థమవుతుంది ఇక. ఇటు వాళ్ళ తెలియదు కానీ పోతున్నావు, అదే హిడెన్ టాలెంట్. పోతూనే ఉర్రు. సో ఈడైతే ఒక్క ఆటో అడుగునా ఎవ్వడు రామన్నా రావట్లేడు. ర్యాపిడో బైక్స్ బుకింగ్ లేదు ఏం లేదు. పర్ పర్సన్ టూ ఫిఫ్టీ అంట. ఏడెక్కేడ దిగినా టూ ఫిఫ్టీ అంట. ఒక బండి మీద నలుగురు పోతుర్రు అంటే ఆయనకు ఒక్క రౌండ్ ఏడికైనా సెవెన్ ఫిఫ్టీ వస్తాయి ఈజీగా. ఇక్కడ ఆటోలు ఎవడు ఎవడు ఆపినా అసలు ఎక్కి ఎక్కించుకోవట్లేరు. ఇది మళ్ళీ సరే ఎప్పురా
ఇది ఒక బిజినెస్ బిజినెస్.
మెల్లగా అయితే వాకింగ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి సంగం ఎయిట్ కిలోమీటర్స్ ఉందంట. మెల్లగా వాక్ చేద్దాం, పెద్ద పోయేది ఏం లేదు, మనకు అలవాటే వాకింగ్, మనకు అలవాటే కదా, డైలీ పొద్దున్న లేచి చేస్తాం కాబట్టి నాకైతే ఏం కాదు, వీళ్ళకే బాధ. మెల్ల వారీగా. స్కై వ్యూ అయితే చాలా బాగుంది, ఎంత క్లియర్గా ఉంది చూడండి. ఇక్కడ సొంత వెహికల్ అనుకున్న ట్యాక్సీ లెక్క మార్చేసారు. ఈ గొర్రెల బండికి కూడా యాభై రూపాయలు చాయ్ తాగుతున్నాం కానీ చాయ్ లెక్క లేనే లేదు, నీళ్ళే చాయ్. అందరు kumbh mela kumbh mela అని వస్తారు కానీ ఏం లేదు, డొల్లా ఆ మెయింటెనెన్సే లేదు, అంత కంపు వాసన. ఏడ చూడు గబ్బు వాసన, రోడ్డు మీదకి వెళ్ళి పోయినా వాసనే వస్తుంది. మెయింటెనెన్స్ అసలు బాలే కాదు. ఇప్పుడు మేము గొర్రెల బండి ఎక్కిపోతున్నాం, బర్ల బండి సారీ.
బర్ల బండి.
ఏవో అల్లా నాలుగు బర్రెలు ఎక్కినాయి ఆల్రెడీ, రెండు చిన్న పిల్లలు దూడలు, రెండు పెద్ద.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
ఇక్కడ మొత్తానికి తెలిసింది ఏంటంటే ఏది ఎక్కడం కన్నా నడుచుకుంటూనే పోతే జల్దీ పోతాం. ఎందుకంటే ఇక్కడ చూడండి మొత్తం ట్రాఫికే. బైక్ ఎక్కినా పోము, ఆటో ఎక్కినా పోము, ఏది బర్ల బండి ఎక్కినా కూడా పోము, టాటా ఏసీ. అందుకే సపడాంకా నడుచుకుంటూ పోతున్నాం, ఇదే బెస్ట్ అన్నిటికంట. చూడు అందరు ఎక్కిరు, ఇట్లా కూడా ఎక్కొచ్చు, ఇది ఈజీనే, ఏముంది పైసలు ఇస్తే పోతాం. కాకపోతే ఈ ట్రాఫిక్లో ఎప్పుడు పోవాలి?
మినిమం ఒక త్రీ అవర్స్ పడుతుంది.
ట్రాఫిక్ చూడండి ఫుల్.
మొత్తం ఇదే సీన్ ఇక్కడ. ఏదైనా బండికి పోతే ఫోర్ అవర్స్ అంట, బై వాక్ వెళ్ళిపోతే టూ అవర్స్ వెళ్ళిపోతామంట.
టూ అవర్స్
ఫైవ్ కిలోమీటర్స్ జల్దే పోవచ్చు. ఈ ట్రాఫిక్లో అయితే నిజంగానే వెహికల్ అయితే చాలా కష్టం.
నడుచుకుంటూ పోవడం అంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే అదే ఈజీ అయిపోతుంది.
అవు అది కూడా పాయింటే. ఏదో ఒకటి అందరినీ చూస్తుంటే గుంపులో పోయిందా మనం అందరిలో మనంగా వెళ్ళిపోతాం గ్యాప్లా. ఈ టెర్రాఫిక్ చూడండి, ఈ టెర్రాఫిక్ బండి పోతలేదు వస్తలేదు. ఈ టెర్రాఫిక్ లా నడవడమే బెస్ట్.
మాకు హిందీ వస్తలేదు.
మాకు హిందీ వస్తాయి కానీ మేము మాట్లాడాయి తింటాయి, హిందీ తింటాయి, హిందీ తింటాయి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ట్రాఫిక్ గురించి అర్థం కావట్లేదు కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. ఎందుకంటే మేము నైట్ లెవెన్కి స్టార్ట్ అయినాం, కరెక్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండే మేము తిన్న దగ్గర నుంచి. పొద్దున సెవెన్ సెవెన్కి వచ్చినాం ప్రయాగరాజ్కి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ట్రాఫిక్ ఉంటే సెవెన్ అవర్స్ జర్నీ పడుతుంది. ఆ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ సెవెన్ అవర్స్ వచ్చినాం మేము. అట్లుంది ట్రాఫిక్ ఇక్కడ. ట్రాఫిక్తోనే బాధ మాకంతా. इधर से संगम जाने के लिए सात किलोमीटर पैदल पे जाना, जाने के बाद मैं बोलता क्या करना वहाँ पे, वहाँ पे जाने के बाद मैं बोलता. నాకు హిందీ వస్తాయి. देखो यहाँ पे बहुत ट्रैफिक है, इन्हें क्या हुआ आंटी, जाओ जल्दी भागो भागो भागो. ఇప్పుడు సంగం కాడికి పోతాం కదా, అలా స్నానం చేసిన తర్వాత నేను చేసిన పాపాలన్నీ ఇట్లా జుప్పున వెళ్ళిపోతాయి.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ అంట. అట్లా మొత్తం పాపాలని తొలగించుకొని మళ్ళీ వస్తా. అంటే నేనేం చేయలేదు అనుకో, తెలియకుండా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయిగా, అవి పెద్ద పెద్దవి. ఎవరిని ముంచే ప్రయత్నాలు ఏం చేయలే నేను, ఎవరిని ముంచలే.
ముందర జూమ్ చేయి.
దేకో దేకో మే దిఖాతా.
రష్ రష్.
ఓ ఆడదాకా పబ్లిక్ ఉంది, అంతకంటే ఎక్కువ జూమ్ కాదు నా ఫోన్ ఇంకా. సో నడుచు కూడా పోతున్నా, చూపిస్తా ముందర మళ్ళా. కుంభమేళలో జనాలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఫుల్ రష్ ఉంది. ఈ రష్ని ఎట్లా తట్టుకుంటారో ఏమో అర్థం కావట్లేదు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అయితే మనం వాకింగ్ చేయాలి. ఇల్లు ఏం అలో లేదు. ఆ కారు బైక్ అన్ని బొక్క అన్నీ దింపేస్తారు బ్యాగ్లా. ప్రయాగరాజ్లో పబ్లిక్ చూడండి ఎంత పబ్లిక్ ఉందో, చాలా రష్ ఉంది. ఇక్కడ వచ్చే వాళ్ళు జర చూసి కొంచెం అడ్జస్ట్ అయ్యి ఉండే వాళ్ళు అయితేనే రండి, ఎందుకంటే అందరూ వస్తే చాలా ఇబ్బంది పడతారు. చూడండి ఒకసారి వెనకాల కూడా చూపిస్తా చూడండి, వెనకాల కూడా ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఫుల్ అసలు ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉంది. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యేటట్టు అయితే జర సేఫ్. ఇది కూడా టైం వచ్చేసి ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ అవుతుంది, అయినా ఇంత పబ్లిక్ ఉందంటే చూడండి ఒకసారి మీరే అర్థం చేసుకోండి ఎట్లుందో సిచ్యువేషన్ ఇక్కడ. చూసుకోవచ్చు ఎంతమంది పబ్లిక్ ఉర్రో ప్రయాగరాజ్లో. చాలా అంటే చాలా రష్ ఉంది. వెనకాల చూడండి ఒకసారి ఎంతమంది ఉర్రో. ఈ వాకింగ్ చేయడానికే చాలా టైం పట్టేలా ఉంది. చూడండి ముందు కూడా ఎంతమంది ఉర్రో.
వచ్చేసి అయితే ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్. ఇక్కడ పబ్లిక్ గురించి ఎంత చెప్పినా తక్కువనే, అసలు ఏం అర్థమే కావట్లేదు. జనాలను చూడండి, పోయే కొద్దిగా కనిపిస్తున్నారు ఈ జనాలు కాదు, జాతర జాతర జరుగుతుంది ముందర. ఎంతమంది జనాలు ఉన్నారు. పోయే కొద్దీ జనాలు పెరుగుతున్నారు కానీ తగ్గుతలేరు. ఓ అమ్మ రసవత్తరం ఉంది ముందర, సినీ స్టార్ట్ అయిపోతుంది. గుంపులు ఎవరైనా మిస్ అయ్యారు అనుకో కథ ఇంకా దొరకడం చాలా కష్టం, ఇంటికి రావాలి. సో ఈ రష్లో అయితే ఒక త్రీ కిలోమీటర్స్ వచ్చినాం, ఇంకా త్రీ కిలోమీటర్స్ ఉంది. ఎంత చెప్పినా వేస్ట్ అని చెప్పేసి అయితే, అంటే ఈ గుంపుల గోవింద ఎంత చెప్పినా ఇదే పబ్లిక్ గురించి మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే నేనైతే డైరెక్ట్ మన సంఘం వరకు వెళ్ళిపోతే సంఘం వరకు ఏమైనా ఏమైతే ఇంకా వ్లాగ్ ఏం తీయను, చూద్దాం అయ్యా. కుంభమేళకి పిల్లల్ని వేసుకొని వస్తే ఇది పరిస్థితి. సో చూస్తున్నారు కదా ఎంతమంది జనాభా ఉన్నారో. ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒక్కసారి వస్తుంది కాబట్టి పబ్లిక్ ఎంతమంది ఇక్కడ రావడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళా ఇప్పుడు ఒక పర్సన్ మన జనరేషన్ అయిపోయి మనకి ఇంకా టూ జనరేషన్స్ తర్వాత మళ్ళా maha kumbh mela అనేది అప్పుడు వస్తుంది. ఇది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మళ్ళీ two thousand two thousand one sixty ninth ఇయర్కి మళ్ళీ maha kumbh mela వస్తుంది. అప్పటి వరకు ఉంటామో పోతామో అని తెలియదు. అందుకోసం అయితే జనాభా అంతా ఇంతమంది జనాభా ఉన్నారు.
హరహర మహాదేవ్ శంభో శంకర్. ఈరోజు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళకు ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్ రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. మళ్ళీ ఫ్యూచర్లో రావాలంటే రెండు వేల నూట అరవై తొమ్మిది సంవత్సరంలో వస్తుంది. భారతదేశంలో ప్రజెంటు నూట నాలుగు కోట్ల నూట నలభై నాలుగు కోట్ల జనాభాలో ఒక ఆల్రెడీ యాభై కోట్ల మంది ఈ ప్రయాగరాజ్కి వచ్చి దర్శించుకొని ఆ గంగా యమున సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ఆచరించారు. ఇంత ఇక్కడ జనాన్ని మీరు ఒక్కసారి చూడండి. ఉసుక ఉసుక రాలినంత జనం మీరు కంటికి కనపడకుండా దాదాపు మా వెహికల్ పది కిలోమీటర్ల అవతల పార్కింగ్ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. ఆ శివుడి అనుగ్రహం కోసం ఆ మూడు నదుల కలయిక గంగా యమున సరస్వతి ఆ త్రివేణి సంగంలో స్నానం ఆచరించే అక్కడ ఉన్న మా శివుని దర్శించుకుందామని వెళ్తున్నాం. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి కుంభమేళాలు జరగదు. ఇది ప్రపంచంలోనే మొదటిది. మన ఆసియా ఖండంలో ఆసియా ఖండంలో మేడారం అనేది రెండవ జాతర అయితే మహాకుంభమేళ మొదటిది. అది మన భారతదేశంలో ఉంది. చాలా గర్వించదగ్గ విషయం. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ నెల ఇరవై ఆరు వరకు ఉంది, మీ ఒక్కసారి జీవితాన్ని దర్శించుకోవాలి. మనం ఇది మన తరం అయితే మన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు మళ్ళీ వస్తుంది. అంతవరకు మనం ఉన్నాం కాబట్టి మీరు కూడా మీరు అవకాశాన్ని చూసుకొని మీరు కూడా ఇక్కడ రండి, ఇది దర్శించుకోండి. ఆ జన్మ ధన్యం అవుతుందని నా ఒక ఉద్దేశం. ఒక్కసారి అటు చూస్తే ఇటు చూస్తే ఇంత ఇంత జనాన్ని అయితే కంటికి కనబడినంత కనబడనంత పుష్కరాల జనాన్ని చూస్తే మనసుకు ఆనందంగా ఉంది. యాక్చువల్గా సింగిల్గా ఉంటే ఎనిమిది కిలోమీటర్లు నడవాలన్నా నడవలేకపోము, కానీ ఇంత జనాభా చూస్తుంటే పాదాలు టకా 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 ముందుకెళ్తున్నాయి. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ ఆ గంగా నదిలో స్నానం స్నానవాడిగా ఆ పుష్కర్ ఘాట్కి వెళ్ళి చూడాలనే మనసు ఊళ్ళెత్తుంది. చూస్తూనే ఉండండి.
సో ఇప్పుడైతే మేమైతే అరైల్ ఘాట్కి అయితే వెళ్తున్నాం. అరైల్ ఘాట్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూపిస్తా. ఇక్కడ చూసినట్టయితే ఈ చిన్న సందుల ఆటోలు, బండ్లు, నడుచుకునేటోళ్ళు, బైకులు, కార్లు అన్ని తిరుగుతున్నాయి. ఎట్లా పోతారు మీ కవర్లు? అగో ఈ బైక్ చూడండి, ఒక్కొక్క బైక్ మీద ఇద్దరు ఇద్దరు ఎక్కించుకోతారు. సిక్స్ హండ్రెడ్ అంట, ఒక్కరు ఎక్కినా సిక్స్ హండ్రెడ్ అంటే, ఇద్దరు ఎక్కినా సిక్స్ హండ్రెడ్ అంట. సెటిల్మెంట్ బాగా చేస్తారు వాళ్ళు. సో ఇక్కడ నుంచి సంగం వచ్చేసి అయితే ఎగ్జాక్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉందంట. సో ఘాట్ దగ్గరికి పోయే కొద్ది అయితే పబ్లిక్ అయితే చాలా రష్ ఎక్కువ అయిపోతుంది. ఈ గుంపులో ఒకసారి మిస్ అయితే మళ్ళీ దొరకడం చాలా కష్టం, ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దలైనా. మేము ఉన్న దగ్గర నుంచి సంగం ఘాట్కి సిక్స్ కిలోమీటర్స్ అని చెప్పారు. ఆ సిక్స్ కాదు ఎక్కువనే ఉంటుంది, ఒక సెవెన్ ఎయిట్ దాకా ఉంటుంది. సిక్స్ కిలోమీటర్స్ ఒక రెండు గంటలు నడుస్తారు ఎవరైనా. ఫుల్ దూరం ఉంది ఇది అంతా. సిక్స్ సిక్స్ అని చెప్తారు, కానీ ఎవరిని అడిగినా కరెక్ట్ చెప్తలేరు. ఇంకోటి ఏంటంటే అసలు ఇక్కడ రూట్ చెప్దామన్నా ఏం అర్థం కావట్లే, ఎవరిని అడిగినా రూట్ ఏం చెప్తలేరు. పోయేటోళ్ళు వెనకబడి పోవాలి అంతే ఇక రూట్. అసలు నేను మంచిగా మంచి లొకేషన్ అంటే ఎక్కడి నుంచి ఎట్లా వెళ్ళాలి అది చెప్దాం అనుకున్నాం. మాకే వాడు చెప్తుంది దిక్కులేడు ఇక్కడ, మీకెట్లా చెప్పాలి చెప్పురు. ఇక ముందర పోతురు వాళ్ళు వెనకబడి పోవాలంటే ఎవరిని అడిగిన ఇదే సింపుల్ సింపుల్ ఆన్సర్ ఇది. అట్లనే చెప్తారు అప్పటి నుంచి మేము అట్లనే ఫాలో అవుతున్నాం మేము కూడా. ఇక్కడ చూడు ఎంత మంచిగా ఆనందం. సంగం ఘాట్ జానేకే మార్గ్ అంట. ఇది సంగం ఘాట్కి వెళ్ళడానికి దారి. ఇక్కడ జనాలు చూడండి ఒకసారి, చీమలు ఉన్నట్టు ఇక్కడ మొత్తం చూడండి, చీమలు ఉన్నట్టు ఇక్కడ మొత్తం. అవతల చూడండి, ఇక అవతల చూడండి. ఇప్పుడు ముందర పోయిన తర్వాత చూపిస్తా, షాక్ అవుతారు, ఫ్యూజులు అవుట్ అవుతాయి, చూపిస్తారండి ఇక. సో ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో చూడండి. ఇక ఈ మామూలు జనం కాదు. వా అమ్మ, ఇక్కడ మిస్ అయితే దొరకడం చాలా కష్టం. మామూలు జనం కాదు ఇది ఇక్కడైతే. చూడండి చూడండి, ఓ అమ్మ ఓ అమ్మ, ఇంతమంది జనాల్ని చూస్తే అసలు మాటలు రావట్లేవు భయ్య. నార్మల్గా అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పబ్లిక్ ఉంటుందని. చూడండి ఒకసారి ఎంత ఘోరంగా ఉందో పబ్లిక్. సంగం ఘాటు అవతల సైడు అక్కడ చూడండి ఇంకా డేంజర్ అసలు, ఘోరంగా అంటే ఘోరంగా ఉర్రు జనాభా. ఓ ఇక్కడ ఇక్కడ మధ్యలో ఉంది త్రివేణి సంగం, అక్కడికైతే మనం వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ప్రైస్ చేస్తారో చార్జ్ చేస్తారో మనకు తెలియదు. చూడండి ఇక చూడండి అసలు ఇంత జనాభా, అసలు ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది జనాభా ఇక్కడ. సో ఇక్కడ అయితే చూసుకోండి, అసలు ఏం అర్థమే కావట్లేదు ఎంత మంది పబ్లిక్ ఏంది జనాలు. ఓ అమ్మ ఆమా ఉంది ఇక్కడ, అంతా రసవత్తరం ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడండి స్టంట్ స్టంట్ చేసుకుంటూ వెళ్తున్నాం లోపలికి అయితే. బోటింగ్ ఈ నుంచి ఎక్కనిస్తలేరు, మళ్ళీ అటు పోవాలంట బోటింగ్ చేయాలంటే. ఇప్పుడు ఫస్ట్ అయితే స్నానం చేసిన తర్వాత ఏమన్నా ఆలోచిద్దాం. చల్లలు వాటర్ చల్లలు. సో ఇక్కడైతే జనాలు అయితే చూడండి, అవతల సైడ్ అయితే ఘోరంగా ఉర్రు. అవతల సైడ్ సంగం ఘాట్, సంగం ఘాట్ దగ్గర చూడండి ఎంత పబ్లిక్ ఉందో, మొత్తం సంగం ఘాట్, అది సంగం ఫుల్ పబ్లిక్. ఇవతల సైడ్ అరైల్ ఘాట్, అరైల్ ఘాట్ దగ్గర కూడా ఫుల్ పబ్లిక్ ఉంది. అసలు ఘోరంగా అంటే ఘోరంగా మనుషులు మనుషులు తిరగడానికి కూడా జాగా లేకుంటుంది. ఇది మొత్తం చూడండి, అదంతా అరైల్ ఘాటే. హర హర మహాదేవ్. ఇక్కడ చూడండి ఎంత పబ్లిక్ ఉందో, రష్ ఫుల్ మొత్తం పబ్లిక్ జనాభా. సో ఇప్పుడైతే మేమైతే స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. పారా పారా. సో ఇప్పుడే అరైల్ ఘాట్లో అయితే పుణ్యస్నానం అయితే చేసుకొని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూడండి మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. బోటింగ్ అవుతుంది కానీ అది దాని ఎంట్రీ ఎక్కనో ఏం అర్థం కావట్లేదు. సో ఇక్కడ నుంచి అయితే చూడండి మా kumbh mela జరిగే ప్లేస్ అయితే మొత్తం ఇలా ఉంది. ఫుల్ అంటే ఫుల్ రష్తో నిండిపోయింది. అజయ్ వస్తుందంటే అజయ్ దగ్గరికి అయితే కలవనికి అయితే వెళ్తున్నా. సో అజయ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా.
అదే
ఇక ఎందుకు వచ్చినారు నువ్వు?
పాపాలు చేసినాక పుణ్యం పుణ్యం చేసుకుందామని వచ్చిన.
ఎట్లా పోయినా వెళ్ళిపోలే అన్ని అవుతుంది.
ఇదే కదా త్రివేణి ఘాటు.
చూడు ఎంతమంది ఫుల్ పబ్లిక్ ఉంది కదా.
డేంజర్.
ఆయన జస్ట్ అయితే పోతున్నా తెలుసా అల్లకది స్కిడ్ అయింది, పోయినా
ఎందుకు
స్కిడ్ అని వెళ్ళిపోతుండు బాబా.
లోపలికి ఈత కొట్టుకుంటూ వచ్చిన మళ్ళా. ఎవరెవరు వచ్చిర్రు?
సార్? బాయ్స్ ఏరి మహేష్ బాయ్ కూడా వచ్చిండు.
ఇగోడు ఇగోడు.
ఓ సార్
జీవితంలో ఎన్ని పాపాలు చేసినావురా
లెక్కలేని
లెక్కేద్దండి అయ్యో తుస్సు.
మహేష్ బ్రో? ఇది అయిపోయిన తర్వాత ఎట్లా నేపాల్ లేకపోతే ఎటు పోతున్నావు?
వారణాసి, అయోధ్య, నేపాల్.
అయోధ్య తెలుసా?
మా ప్లానే
నేపాల్కి పోతలేవు నువ్వు.
రమ్మంటుండు, ఎగ్జామ్లు ఉన్నాయి.
నార్మల్.
ఎంతమంది జనాలు ఎట్లురు? చీమలు ఉన్నట్టు రా లేకపోతే ఎట్లురు?
డేంజర్ భయ్యా.
నిజంగా ఘోరంగా లేదు
యాక్చువల్గా యాక్చువల్గా నేను అనుకున్న దానికంటే తక్కువనే ఉంది.
ఏ అమ్మో, అనుకున్న దానికన్నా తక్కువ ఉన్నారు కానీ ఉన్నది మనకి ఎక్కువనే.
ఇంట్రెస్టింగ్గా.
బోటింగ్ చాలా టఫ్ ఉంది.
టఫ్ ఉందంట బోటింగ్.
అది అసలు బోటింగ్ అయ్యేలా లేదు తెలుసా. ఆడిపోతేనే వీడికి పంపిస్తున్నారు, వీడికి పోతేనే ఇదర్నే ఉదర అంటుండ్రు, ఉదర ఆడిపోతే ఉదరనే ఉదర అంటారు. ఎవడేం చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు.
ఏముంది, ఇదరు ఉదరు ఉదరు జానా హై, సీదా ఘర్ జానా హై.
గరుకు జానా.
బంబోలేనాథ్ శివ నాకు సరిగ్గా తెలీదు.
శివ
యాక్చువల్గా ఇక్కడ పుణ్యస్నానాలు చేద్దామంటే వచ్చినాం అనమాట.
తెలిసినంత వరకు చెప్తా.
అన్నగారు తీసుకుని రావడం జరిగింది. సో నేను రావడం జరిగింది.
నాకేం తెలియదు, డొల్లా మ్యాటర్ లేదు.
నాకేం తెలియదు, మ్యాటర్ లేదు. ఇక్కడ స్నానం చేద్దామన్నారు, వచ్చిన నిన్న స్నానం చేసిన.
వచ్చిన స్నానం చేసిన అయిపోయింది.
అయితే నిన్న చేసిన దాంట్లో తప్పు స్నానం అన్నారు.
ఇప్పుడైతే మంచి డ్రోన్ షాట్ అయితే తీసుకున్నాం.
తెలుసా, నేను మెమరీ కార్డులో ఫుటేజ్ రికార్డ్ చేసి అయిపోతుంది.
అయిపోతుందా?
బాయ్ బాయ్ పోతున్నా, good night, tata, see you.
సరే మళ్ళా మళ్ళీ అయోధ్య, వారణాసి అయోధ్య.
మళ్ళీ అయోధ్యలో. సో గాయ్స్ మా వాళ్ళు అయితే పైన ఉన్నారు, జంప్ అవుతున్నా. సో పవిత్రమైన త్రివేణి సంగంలో అయితే స్నానం చేసినాం. స్నానం చేసి బోటింగ్ కోసం ఎంత ట్రై చేసినా అసలు షిప్స్ అయితే అంటే కరెక్ట్ అడ్రస్ ఎవరు చెప్తలేరు, అక్కడ ఇక్కడ అని చెప్తారు. సో అందుకైతే మేమైతే బోటింగ్ చేయలేదు. ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే ఏడికి పోయినా బై వాకే పోవాలంట. ఇంకా బడే హనుమాన్ మందిర్ పోదామన్నా కూడా బై వాకే పోవాలంట, సిక్స్ కిలోమీటర్స్ నడవాలంట. ఓకే లేదు భయ్యా, అంత సాహసం చేయలేము ఇప్పుడు. సో ఈ ఆటోడు అయితే మళ్ళీ తీసుకొచ్చి మధ్యలోనే వదిలేసిండు. ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే హెవీ రష్ వల్ల అయితే వెహికల్స్ అన్నీ అయితే not allowed చేస్తాం. ఇంకోటి ఏంటంటే అప్పుడు మేము స్నానం చేసేటప్పుడు <laughs> లోపలికి పోయినా నేను, అయితే కాలు జారింది, కాలు జారితే సగం లోపలికి కొట్టుకుని పోయినా. మళ్ళీ వచ్చిన మళ్ళీ రాయి పట్టుకున్నా, రాయి మళ్ళీ జారితే మళ్ళీ లోపలికి పోయినా. మళ్ళీ వస్తే మా బాబాయ్ చే చెయ్యి ఇచ్చిండు. సో అప్పుడు బయటకు వచ్చిన, లేకపోతే ఇవాళ ఆటే పోతున్నా నేను, హ్యాపీ జర్నీ అవుతున్నా నాకు. సో ఇది మూడు ఆటో మధ్యలో ఒక కిలోమీటర్ నడిచినాం. అది ఇంకా ఇంకా టూ త్రీ టెంపుల్స్ ఉండే, అవి కూడా చూసుకుందాం అనుకున్నాం. ఈ నడక మార్గం మాకు నచ్చలేదు రా, ఎవరితో అయితలేదు. సో అందుకని అయితే ఆటో ఎక్కి డైరెక్ట్ బస్ దగ్గరికి వెళ్ళి బస్ ఎక్కి వారణాసి వారణాసి వెళ్తాం ఇప్పుడు. చూద్దాం ఇంకా. సో మనం పార్కింగ్ దగ్గరకు కూడా అయితే వచ్చేసినాం. సో ఈ బ్లాగ్ ఎట్లున్నా బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తా. ట్రైన్స్ మాత్రం ఘోరంగా వస్తున్నాయి. మూడు ఆటోలు ఎక్కి తిరిగేసరికి సరిపోయింది నడితే. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో అయితే మళ్ళీ వస్తాం. Bye bye.